సభకి విచ్చేసినటువంటి నా లంబాడి సోదరి సోదరీమణులకు, నా అన్నలకు, అక్కలకు, చెల్లెలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులకు, మాజీ శాసనసభ్యులకు, మీడియా మిత్రులకు, అదేవిధంగా పోలీస్ మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్కి పేరు పేరున జై సేవాలాల్ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మనమందరం కూడా ఆత్మగౌరవ సభ పేరుతో, లంబాడోల ఆత్మగౌరవ పేరుతో మహబూబాబాద్లో ఇక్కడ చేస్తున్నటువంటి సభను చూస్తే ఏమర్థమవుతా ఉంది? ఒక్కసారి పాలకులు అర్థం చేసుకోవాలా. కేవలం 7-8 రోజులు కష్టపడితే వచ్చినటువంటి ఇంత జనం ఇక్కడ చూసినారు ఎవరైతే ఉన్నారో, ఒక్క నెల కానీ 2 నెలలు కానీ సమయం ఇచ్చినట్లయితే అసెంబ్లీ ఉండదు, సెక్రటేరియట్ ఉండదు, లంబాడోలు తెచ్చుకుంటాయని చెప్పి నిరూపించిన సమాజం ఇది. ఈ సమాజానికి నా తోడు డిఎస్ఎఫ్ఐ తరఫున ఒక దళిత బిడ్డగా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నా. కేవలం మా మద్దతు డిఎస్ఎఫ్ఐ మహబూబాబాద్ కి పరిమితం కాకుండా చలో ఢిల్లీ, గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈ యొక్క పయనంలో మేము ఎప్పుడూ కూడా మీతోటి ఉంటాము అని చెప్పి ప్రమాణం చేస్తా ఉన్నాం. ఇవాళ కేవలం ఎవరో వాళ్ళ వాళ్ళ పర్సనల్ బెనిఫిట్స్ కోసం ముందుండి కోయ సోదరులు ముందుండి నడిపిస్తున్నటువంటి కథ ఇది. వాళ్ళకి ఎటువంటి కూడా మనసులో ఎటువంటి కూడా కుళ్ళు కృతంతోలు ఉండవు. ఎప్పుడూ కూడా అన్నదమ్ములుగా ఉన్నటువంటి మనల్ని విడదీయాలి, విడదీసి పాలించాలి అని చూస్తున్నటువంటి పాలకులకు మానుకోట సభ ఒక చెప్పు దెబ్బగా ఉండాలని చెప్పి ఇక్కడి నుంచి తెలియజేస్తా ఉన్నా. మహబూబాబాద్ లో మొదలయ్యేటువంటి కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చెందుతుంది. అది చెందక ముందుకే ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళటువంటి కుట్రలు భగ్నం చేసుకొని, వాళ్ళకి వాళ్ళవే భగ్నం చేసుకొని మీరు ముందుండి తీసుకున్నట్లయితే ఈ యొక్కటువంటి సమస్య ఇక్కడికే పోతుంది. ఇలాంటివంటి మళ్ళీ మనమందరం కూడా ఏకమై ఇంకా ఈ యొక్క పోరాటంలో ముందుండాలి. ముందుండి మన లంబాడా సోదరులకు పూర్తిగా మద్దతుగా నిలవాలి అని చెప్పి ఈ సభ ఒక ఇంత సక్సెస్ గా కావడానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ, మీడియా మిత్రులు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రెవెన్యూకి కానివ్వండి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీరు చూసినట్లయితే ప్రకృతి బిడ్డలు కాబట్టి ప్రకృతి సైతం మీకు తోడుండి వాళ్ళ వర్షం లేకుండా చేసింది. ఇంతటి ప్రకృతి బిడ్డలను ఎప్పుడు కూడా తోడుంటామంటే మాకు ఇటువంటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కరించి జై సేవాలాల్, జై భీమ్.